ఢిల్లీకి హిట్‌మ్యాన్, చెన్నైకి పంత్. మెగా వేలానికి ముందుగా మైండ్ బ్లోయింగ్ ట్విస్టులు. IPL twenty twenty five mega వేలానికి బీసీసీఐ రంగం సిద్ధం చేసింది. వేలం మొత్తాన్ని పెంచడం, ప్లేయర్స్ రిటైన్ లిస్ట్ లాంటి కీలక అంశాలను ఫ్రాంచైజీలతో చర్చించేందుకు ఈ నెల ముప్పై ఒకటిన సమావేశం కానుంది. ఈలోగా పలు ఊహించని మార్పులు cricket ఫ్యాన్స్కు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడంతో పాటు నెట్టింట కూడా తెగ వైరల్ అవుతున్నాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Delhi Capitals captain Rishabh Pant I P L twenty twenty ఫైవ్కి తన సొంత ఫ్రాంచైజీని విడిచిపెట్టి chennai super kings చెంతకు చేరనున్నాడట. మెగా వేలంలోకి రానున్న mumbai indians మాజీ captain Rohit Sharma I P L twenty twenty five సీజన్కు ముందుగా గుజరాత్ టైటాన్స్ లేదా delhi capitals జట్టులో చేరతాడని టాక్. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి గుజరాత్కి టైటాన్స్ ఓనర్లు చేంజ్ అవుతున్నారు. ఇక అమ్మకానికి ఉన్న ఈజీటీ ఫ్రాంచైజీని కొనుగోలు చేసేందుకు ఆదాని గ్రూప్ కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతోందట. Rohit Sharma తో పాటు జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ కూడా ముంబై ఇండియన్స్ ను విడిచిపెట్టనున్నారని టాక్. ఇంకా వీరు చేరే జట్లపై క్లారిటీ లేదు. IPL twenty twenty five సీజన్కు ముందుగా నాలుగు ఫ్రాంచైజీలు తమ జట్లకు కెప్టెన్స్ ను మార్చనున్నాయి. ఈ లిస్టులో Royal Challengers Bengaluru, Delhi Capitals, Punjab Kings, Lucknow Super Giants జట్లు ముందు వరుసలో ఉన్నాయి. లక్నో సూపర్ జైంట్స్ జట్టు తమ కెప్టెన్ కేఎల్ రాహుల్ ను విడిచిపెట్టనుంది. ఇక మెగా వేలంలోకి రానున్న కేఎల్ రాహుల్ ను కొనుగోలు చేసేందుకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మొగ్గు చూపుతోందట. లక్నో సూపర్ జైంట్స్ వివిఎస్ లక్ష్మణ్ ను, కోల్కతా నైట్ రైడర్స్ రాహుల్ ద్రావిడ్ ను హెడ్ కోచ్లుగా ఎంపిక చేయాలని ఫ్రాంచైజీలు ఆలోచిస్తున్నాయని సమాచారం.